పార్క్ ఉంటుందండి మా ఇంటికి దగ్గరగానే. ఆ పార్కులో రకరకాల మొక్కలుంటాయి. ఆ మొక్కల్లో ఇక్కడ పాము అంటే ఇదొక రకం కొబ్బరి జాతికి చెందిన మొక్కలు అన్నమాట. గుత్తులు గుత్తులుగా కాయలు భలే ఉన్నాయి కదండి. ఆ కాయలన్నీ కింద పడిపోయి విత్తనాలు చక్కగా మొక్కల కింద మొలిచినాయండి. ఇవి కొంచెం ఈజీగానే బోన్సాయ్ చేయొచ్చేమో, అంటే కొబ్బరి లాంటివి ఎలాగా మనం బోన్సాయ్ మొక్కల కింద పెంచలేం కదా అన్నట్టుగా సరే ఎలాగ వాళ్ళు కలుపు కింద వృధాగా పీకేస్తారండి. ఇవి ఆ మొక్కలే అనుకుంటున్నా. బోన్సాయ్ కింద పెంచితే ఎలా ఉంటుంది ఏంటి అని కలెక్ట్ చేశానమాట. ఇళ్ళ ముందు వేసుకోవడానికి కూడా బాగానే ఉంటాయండి. అలాగన్నా సరే మనం ఎవరికైనా ఇవ్వచ్చు, బోన్సాయ్ కింద కూడా ప్రయత్నం చేయొచ్చు అన్నట్టుగా ఈ మొక్కలు తీసానమాట. ఇవి ముందు బతికితే వీటిని బోన్సాయ్ కింద చేయటమా, లేదంటే ఎవరికన్నా పార్కుల్లోను కానీ ఇళ్ల ముందు కానీ వేసుకోవడానికి పంచిపెట్టడమా తర్వాత చూడొచ్చు అని ముందు వీటిలన్నిటిని ఇలాగ కుండీలో నాటేస్తున్నానండి. వీటిలో ఎన్ని బతుకుతాయో చూడాలి. ఇలాగ మొత్తం అన్నీ నాటేశాను. కొద్దిగా నీళ్లు చల్లేసండి. సెమీ షేడ్లో పెట్టానండి.